నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సీజన్ సగం పూర్తి వస్తోంది కానీ ఇప్పటికీ గేల్ రహానే లాంటి స్టార్ ప్లేయర్లకు తుది జట్లలో చోటు దక్కలేదు కీలక దశకు చేరుతున్న ఈ సమయంలో ఫ్రాంచైజీలు ఆటగాళ్లను బదిలీ చేసుకునే అవకాశం ఉంది ఓ ఫ్రాంచైజీ తరపున ఆడేందుకు అవకాశం రాని ఆటగాళ్లు మరో కొత్త ఫ్రాంచైజీ తరపున బరిలో దిగడానికి మిడ్ సీజన్ ట్రాన్స్ఫర్ విండో ఉపకరిస్తుంది గాయపడిన ఆటగాళ్ల స్థానంలో ఫ్రాంచైజీలు కొత్త ఆటగాళ్లను తీసుకుని సత్తా చాటే అవకాశాన్ని ఈ మిడ్ సీజన్ ట్రాన్స్ఫర్ విండో కల్పిస్తుంది రెండు వేల పద్దెనిమిదిలో బీసీసీఐ తొలిసారిగా మిడ్ విండో ట్రాన్స్ఫర్ ను ప్రవేశపెట్టింది కానీ ఇప్పటివరకు ఈ వెసులుబాటును ఒక్క జట్టు కూడా వాడుకోలేదు ఈ సీజన్ లో తొలిసారిగా ఐపీఎల్ గవర్నింగ్ బాడీ క్యాప్టెన్ ప్లేయర్లను సైతం ఫ్రాంచైజీలు బదిలీ చేసుకునే అవకాశం కల్పిస్తోంది సగం సీజన్ ముగిసినా రెండు కంటే ఎక్కువ మ్యాచ్లు ఆడే అవకాశం రాని ఆటగాళ్ళే మిడ్ సీజన్ ట్రాన్స్ఫర్ కు అర్హులు ఒక్కో జట్టు ఏడు మ్యాచ్లు ఆడిన తర్వాత ఈ బదిలీ నిబంధనలు అమల్లోకి వస్తాయి ఈ సీజన్ లో క్రిస్కేల్ రహానే క్రిస్లిన్ కౌల్టర్ నైల్ ఇమ్రాన్ తాహీర్ క్రిస్ మోరిస్ లాంటి అంతర్జాతీయ స్థాయి ఆటగాళ్లు మిడ్ సీజన్ ట్రాన్స్ఫర్ కు అర్హులు కానీ రహానాను వదులుకోవడానికి లేమని ఢిల్లీ క్యాపిటల్స్ ఇప్పటికే స్పష్టం చేసింది చెన్నై సూపర్ కింగ్స్ కావాలనుకుంటే రైనా స్థానంలో సన్ రైజర్స్ కు చెందిన విరాట్ సింగ్ లాంటి యువ హిట్టర్లను తీసుకునే వీలుంది సన్ రైజర్స్ హైదరాబాద్ శ్రీవాత్స్ గోస్వామి సిద్ధార్థ్ కౌల్ వృద్ధిమాన్ సహా విజయ్ శంకర్ విరాట్ సింగ్ భవనక సందీప్ ఫాబియన్ అలెన్ సంజయ్ యాదవ్ బెసిల్ థంపి బిల్లీ స్టాన్లే మహమద్ నబీ షాబాస్ నదీమ్ ఇక ముంబై ఇండియన్స్ లో ఆదిత్య తారే అనుకుల్ రాయ్ మిచల్ నాథన్ కౌల్టర్ నైల్ సౌరభ్ తివారి మోక్సిన్ ఖాన్ దిగ్విజయ్ దేశ్ముఖ్ ప్రిన్స్ బల్వంత్ రాయ్ ధవల్ కులకర్ణి జయంత్ యాదవ్ షర్ఫాన్ రూతర్ ఫోర్డ్ అన్మోల్ ప్రీత్ సింగ్ ఇక చెన్నై సూపర్ కింగ్స్ వచ్చేసరికి కేఎం ఆసిఫ్ ఇమ్రాన్ తాహిర్ నారాయణ్ జగదీషన్ మిచల్ శాంటనర్ మోను కుమార్ రుత్ గైక్వాడ్ ఆర్ సాయి కిషోర్ జోష్ హెజల్వుడ్ ఇక ఢిల్లీ క్యాపిటల్స్ లో అజింక్య రహానే किमोपाल ने एलेक्स केरी अवेश खान हर्षल पटेल इशांत शर्मा ललित यादव डेनियल सैम्स तुषार देश पांडे, मोहित शर्मा एक किंग्स एलेवन पंजाब क्रिस गेल मुजीब उर्रहमान मुर्गन अश्विन दीपक हुडा ఇషాన్ పోరల్ సిమ్రాన్ సింగ్ తాజిందర్ సింగ్ అర్షదీప్ సింగ్ దర్శన్ నాల్ఖండే కిష్టప్ప గౌతమ్ అర్దస్ విల్జోయన్ హర్ప్రీత్ బ్రా జగదీష్ సుచిత్ కోల్కతా నైట్ రైడర్స్ లో టామ్ బాంటన్ నిఖిల్ నాయక్ ప్రసిద్ధ్ కృష్ణ రింకు సింగ్ సందీప్ వారియర్ సిద్దేశ్ ల్యాండ్ క్రిస్ గ్రీన్ సిద్ధార్థ్ లాకీ ఫెర్క్యూసన్ రాజస్థాన్ రాయల్స్ వరుణ్ ఆరోన్ ఒషానే థామస్ అనిరుద్ధ జోషి ఆండ్రూ టై ఆకాష్ సింగ్ అనుజ్ రావత్ యశస్వి జైస్వాల్ మయాంక్ మార్కండే అంకిత్ రాజ్పుత్ మనన్ వోహ్రా శశాంక్ సింగ్ డేవిడ్ మిల్లర్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జోష్ ఫిలిప్ క్రిస్ మోరిస్ జైల్ స్టైన్ షాబాస్ అహ్మద్ పవన్ దేశపాండే ఆడమ్ జంపా గుర్కీరత్ మనన్ మొయిన్ అలీ మహమ్మద్ సిరాజ్ పార్థివ్ పటేల్ పవన్ నేగి ఉమేష్ యాదవ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి అలాగే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి